సమాజంపై కార్పొరేట్ శక్తుల ఆధిపత్యం పట్టు రోజురోజుకు పెరిగిపోతోందని, బీజేపీ పాలనలో రాజ్యాంగమే ప్రమాదంలో పడే పరిస్థితి నెలకొందని మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ గేయానంద్ ఆందోళన వ్యక్తం చేశారు. రాయదుర్గం పట్టణంలో జూనియర్ కళాశాల ఆవరణంలో ఆదివారం జరుగుతున్న యూటీఎఫ్ స్వర్ణోత్సవ జిల్లా మహాసభలలో మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో ఉపాధ్యాయులను ఉద్దేశించి ఆయన మాట్లాడారు. సమాజంలో జరిగే అన్యాయాలపై, అసమానతలపై ప్రజలు, ప్రజా సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జరిగే ఉద్యమాలకు ఉపాధ్యాయులు అండగా నిలవాలని పిలుపునిచ్చారు. విద్యారంగ పరిరక్షణ కోసం యూటీఎఫ్ నిర్వహించే పోరాటాలకు అండగా ఉంటామన్నారు. కార్యక్రమంలో యూటీఎఫ్ రాష్ట్ర సహా అధ్యక్షులు సురేష్, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నాగేంద్ర కుమార్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గోవిందరాజులు, కోటేశ్వరప్ప, నాగేంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఎంతో కొంత ఎవడో వాడికి కమిషన్ పోతా ఉంది, ఎవడో వాడికి లంచం పోతా ఉంది. అంటే మనం న్యాయంగా కట్టాల్సింది కాకుండా మీరు స్విచ్ చేశారంటే రూపాయి రెండు రూపాయలు పోతుందని అర్థం. ఎందుకంటే కార్పొరేట్ల పట్టు పెరిగిపోతుంది, ప్రభుత్వాల మీద పెరిగిపోతుంది, సమాజం మీద పెరిగిపోతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో యూటీఎఫ్గా లేదా ప్రజా సంఘాలుగా పది మందితో కలిసి పనిచేయడమే కాకుండా ఇటువంటి శక్తులకు వ్యతిరేకంగా జరిగే ఏ పోరాటాలు జరిగినా, ఎటువంటి ఒక ఉద్యమాలు ప్రజల్లో వచ్చినా వస్తూ ఉన్నాయి, వాటన్నిటికీ కూడా మనం ఒక మద్దతుగా, ఒక రక వాళ్ళ వైపు నిలబడే వాళ్ళుగా, వాళ్ళ నైతికంగా వాళ్ళని ఒప్పుకునే వాళ్ళుగా యూటీఎఫ్ ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ స్వర్ణోత్సవ సభలు అంటే సభలకు వచ్చాం పోయాం అనేది కాకుండా సీరియస్గా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా ఏదో ఒక నిర్ణయం యూటీఎఫ్ కోసం, ఈ సమాజం కోసం తీసుకొని పోవాలని చెప్పి కోరుకుంటూ.
దానికి బాధ్యత యూటీఎఫ్ తీసుకోవాల్సిన బాధ్యత అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మేము అదే రకంగా చేస్తున్న సిఐటియుగా దేశంలో రాష్ట్రంలో అనేక కార్మిక సంఘాలు ఉన్నాయి, పాలక వర్గాలకు అనుకూలంగా ఎవరించేటట్టు కూడా సంఘాలు ఉన్నాయి. అందరినీ కలుపుకున్న ఒక మన లక్ష్యం ఒకటి, కాంట్రాక్ట్ విధానం పోవాలి, సమాన పనికి సమాన వేతనం రావాలి, అందరూ కూడా ఈ సమాజం మార్పు రావాలని చెప్పేసి సిఐటి పోరాటం చేస్తుంది. అలాంటి పోరాటం కోసం మేము కొనసాగిస్తున్నాం. ఎక్కడ చేతులు కానీ భయపడే పరిస్థితి లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.